హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు అచ్చి వచ్చిన ఆకులు. ఒక దూరదేశంలోని జాగీరులో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా బీదవాళ్ళు. వాళ్ళకొక పాత గుడిసె, కూరలు పెంచడానికి వీలైన చిన్న పెరడు, ధాన్యం పండించడానికి కొద్దిపాటి పొలము ఉండేవి. వాళ్ళు పెద్దవాళ్ళై కూడా వేలు పడి చెరోదారి వెళ్ళిపోక ఆ పాత గుడిసెలోనే ఉండి చెప్పులు కుట్టుకుంటూ మరమ్మత్తు చేస్తూ ఏదో ఒక విధంగా పొట్టపోసుకుంటూ వచ్చారు. కానీ ఇట్లా కూడా వాళ్లకు ఎంతో కాలం సాగలేదు. పట్నం నుంచి మరొక చెప్పులు కుట్టేవాడు వచ్చి వాళ్ళుండే ఊళ్ళోనే మంచి ఇల్లు ఏర్పాటు చేసుకుని ఈ అన్నదమ్ములకు పోటీగా వ్యాపారం మొదలుపెట్టాడు. అందరూ వాడి దగ్గరే తమ చెప్పులు బాగు చేయించుకొని వాడి పనితనాన్ని మెచ్చుకొని అన్నదమ్ముల ముఖం చూడటం మానేశారు. కష్టాలన్నీ కలిసి వస్తాయన్నట్టుగా ఆ ఏడే వాళ్ల పొలం సరిగ్గా పండలేదు. అసలే దారిద్ర్యంతో బాధపడే ఆ అన్నదమ్ములు ఈ కారణంగా కటిక దరిద్రం వాతపడ్డారు. శీతాకాలం వచ్చింది. ఒక రాత్రి చలి మరీ తీవ్రంగా ఉన్నది. అందరూ భోగిమంట వేసుకుంటున్నారు. మనకు కట్టెలున్నా బాగుండును, భోగిమంట వేసుకుందుము అన్నాడు అన్న. మన ఇంటి ముందున్న మైదానంలో ఒకప్పుడు అడవి ఉండేది. దాన్ని జాగీర్దారు కొట్టేయించాడు. ఇప్పుడు కూడా లావుపాటి చెట్ల వేళ్లు పైకి కనిపిస్తూనే ఉంటాయి. మన ఇంటికి దగ్గరలోనే మూరెడు మందం గల వేరు సగం బయటకు వచ్చింది. దాన్ని తవ్వి తెచ్చి మనం భోగిమంట వేసుకుందాం అన్నాడు తమ్ముడు. ఇద్దరూ దీపం తీసుకుని మైదానం మీదకు వెళ్ళి తమ్ముడు చెప్పిన దుంగలాటి వేరును తవ్వి తెచ్చి దానికి ఒక చివర నిప్పు అంటించారు. ఎన్నేళ్లుగానో ఎండిపోయిన ఆ దుంగ చక్కగా నిలిచి కాలసాగింది. అంతలోనే వాళ్లకు ఆ దుంగలో నుంచి కోయిల ఒకటి కుహు కుహు అని కూయటం వినబడి అమితాశ్చర్యం కలిగింది. వాళ్ళు చూస్తూ ఉండగానే ఆ దుంగలో ఉన్న తొర్రలో నుంచి ఒక కోయిల బయటకు వచ్చింది. ఇది చూసి వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటే ఆ కోయిల వాళ్లతో, బాబుల్లారా, ఇదే ఋతువు అన్నది. ఋతువా? కార్తీక మాసం అన్నారు అన్నదమ్ములు. ఈ తొర్రలో హాయిగా నిద్రపోతూ ఈ వేడికి కాబోలు వసంతకాలం వచ్చేసిందనుకుని మేలుకున్నాను. సంక్రాంతి వెళ్ళిన దాకా నన్ను ఏ కంతలోనైనా పడుకోనిస్తిరా, మీ రుణం ఉంచుకోను అన్నది కోయిల. నీ నిద్ర మామూలంగానే కదా పాడైపోయింది, నీ ఇష్టం వచ్చినన్నాళ్ళు మా ఇంట ఉండు అన్నారు అన్నదమ్ములు. చూరులో వాళ్ళు దానికొక గూడు తయారు చేశారు. అది నెలల తరబడి అందులో పడుకొని నిద్రపోయి తిరిగి సంవత్సరాదికి లేచి కుహు కుహు అని అరిచింది. అది అన్నదమ్ములతో, ఇక నేను ప్రపంచమంతటా సంచారం చేసి వసంతకాలం వచ్చిందని చాటించి రావాలి. తిరిగి వచ్చేటప్పుడు మీకు ఏమి బహుమానం తెమ్మన్నారు అన్నది.
అన్ని కష్టాలకు మూలం పేదరికం. మా పేదరికం తీరేటట్టు ఎక్కడన్నా ఒక మంచి ముత్యం కానీ రత్నం కానీ దొరికితే తెచ్చిపెడుదు. ప్రపంచమంతా సంచారం చేసే నీకు ఆ మాత్రం తెలియకుండా ఉంటుందా అన్నాడు అన్న. ముత్యాలు రత్నాలు ఉండే చోటికి నేను పోను. అందుచేత వాటి గొడవ నాకు నిజంగా తెలియదు. నేను తిరిగే అడవులు అరణ్యాలు లాంటి వాటిలో రెండు విడ్డూరమైన చెట్లున్నాయి. ఒక దాని ఆకులు పండి రాలుతూనే బంగారపు ఆకులుగా మారిపోతాయి. పండి రాలినాక అవి ఎత్తుకెత్తు మేలిమి బంగారమే. దానికి దగ్గరలోనే మరొక చెట్టున్నది. దాని ఆకులు ఎప్పుడూ ఆకుపచ్చగానే ఉంటాయి. కోసినా కూడా అవి వాడవు, ఎండవు, రంగు మారవు. ఆకు దగ్గర ఉంచుకున్న వాడికి ఎలాంటి చీకు చింత ఉండదు. ఈ ఆకుల్లో ఏది కావాలన్నా నేను తీసుకురాగలను అన్నది కోయిల. అయితే నాకు బంగారు ఆకుతే అన్నాడు అన్న ఆత్రంగా. నాకు వాడని ఆకుతే అన్నాడు తమ్ముడు. మరుక్షణమే కోయిల తుర్రుమని పారిపోయింది. దూరాన దాని కుహు కుహు ధ్వని వినిపించసాగింది. తిరిగి వర్షాలు ప్రారంభమయ్యే సమయానికి కోయిల తిరిగి వచ్చింది. దాని ముక్కులో రెండు ఆకులు ఉన్నాయి. ఒకటి బంగారు ఆకు, రెండవది మామూలు ఆకు. బంగారు ఆకును అన్న, మామూలు ఆకు తమ్ముడు తీసుకున్నారు. మళ్ళీ వచ్చే ఏడు ఇదే సమయానికి ఇలాగే ఆకులు తెచ్చి ఇస్తాను అని చెప్పి కోయిల వెళ్ళిపోయింది. బంగారు ఆకు చేతికి వచ్చాక అన్నకు తమ్ముడి పైన చాలా రోత పుట్టింది. వీడింకేం బాగుపడతాడు, వీడిని శని పట్టాడు, అందుకే వెధవ ఆకు తెప్పించుకున్నాడు. వీడి శనే నాకు ఇంతకాలము అంటింది అనుకుని అన్న తమ్ముడి నుంచి వేరుపడి తన చెప్పుల పని తాను చేసుకోసాగాడు. అన్న దగ్గర బంగారం చేరిందని తెలియగానే అంతకాలము అతన్ని పెళ్లాడటానికి ఒప్పుకోని మనిషి తనంతట తానే పెళ్లాడతానని వచ్చింది. పట్నపు చెప్పులు కుట్టేవాడు అన్నను తన పనిలో భాగస్వామిగా తీసుకున్నాడు. అన్న ఈ విధంగా బాగుపడితే తమ్ముడి పరిస్థితి మరింత అధ్వాన్నమైంది. అతనికి ఇల్లు పెరడు మాత్రమే మిగిలింది. అతను చెప్పులు కుట్టే పని కూడా మాని పెరట్లో కూరలు పండిస్తూ మైదానం మధ్యగా ప్రవహించే వాగు గట్ల వెంబడి దొరికే రకరకాల దుంపలు, కాయలు, ఆకులు ఏరి ఏదో ఒక విధంగా పొట్టపోసుకుంటూ ఉండేవాడు. అందరూ తనను చాలా హీనంగా చూస్తున్నారని గాని, తాను ఎన్నడూ ఎరగనంత దారిద్ర్యం అనుభవిస్తున్నానని కానీ, తన అన్న కూడా తనకు దూరమయ్యాడని కానీ అతనెప్పుడూ బాధపడి ఎరగడు.
మీదు మిక్కిలి అతను తన జీవితంలో ఎలాంటి లోటు లేనట్లు కనపడేవాడు. ఇది ఇట్లా ఉండగా ఆ ఊరు జాగీరుదారు రాజసభలో తన ఉద్యోగం పోగొట్టుకొని మైదానం అవతల చివరనున్న తన భవనానికి తిరిగి వచ్చాడు. ఉద్యోగం పోవటం ఒకటే కాదు, జాగీర్దారుకు శత్రువులు చాలా అవమానం కూడా కలిగించి రాజధానిలో తల ఎత్తుకు తిరగటానికి కూడా లేకుండా చేశారు. అందుచేత ఆయన తన జాగీరుకు తిరిగి వచ్చి అహోరాత్రాలు అవమానంతో కుమిలిపోసాగాడు. ఒకనాడు జాగీరుదారు మైదానం మీద ఒంటరిగా పచారు చేస్తూ ఉండగా వాగు సమీపంలో అతనికి తమ్ముడు కనిపించాడు. ఇద్దరూ కాసేపు మాట్లాడుకున్నారు. అంతలోనే జాగీరుదారు మనసులో ఉన్న భారమంతా దిగిపోయినట్టయింది. ఆయన ఇంటికి తిరిగి వెళ్ళేసరికి ఆయన నౌకర్లు, భృత్యులు ఆయనను గుర్తించలేకపోయారు. ఆయన చాలా ఉత్సాహంలో ఉన్నాడు. నౌకర్లందర్నీ పలకరించి సరదాగా కబుర్లు చెప్పాడు. వేటకు ప్రయత్నాలు చేశాడు. తన జాగీర్లో ఉండే వాళ్ళందరికీ అప్పుడప్పుడు విందులు వినోదాలు ఏర్పాటు చేశాడు. జాగీరుదారులో కలిగిన మార్పుకు కారణం తమ్ముడితో ఆయన మాట్లాడటమేనన్నది ఊరంతా పొక్కిపోయింది. అతని గుడిసెకు ధనికులు దరిద్రులు కూడా వచ్చి అతనితో మాట్లాడి తమ విచారాలన్నిటినీ పోగొట్టుకుని తమ శక్తి కొద్దీ అతడికి కానుకలిచ్చి వెళ్ళిపోసాగారు. తమ్ముడి ఖ్యాతి రాజధానికి కూడా పాకింది. రాజుగారు అతన్ని తీసుకురమ్మని దూతల్ని పంపాడు. వాళ్ళు రాజుగారి వద్ద నుంచి వెలలేని బట్టలు ఆభరణాలు కానుకగా తెచ్చి ఇచ్చి తమ్ముణ్ణి రాజధానికి ఆహ్వానించారు. అప్పటికి కోయిల అతనికి 4 ఆకులు తెచ్చి ఇచ్చింది. తమ్ముడు వాటిని తన గొంగళి మధ్య ఉంచి ఆ గొంగళిని రెండుగా మడిచి కుట్టి దాన్ని భుజాన వేసుకుని రాజుగారి అతిథిగా వెళ్ళాడు. రాజుగారు తమ్ముణ్ణి పిలవటానికి కారణం ఉన్నది. రాజ్యమైతే సుభిక్షంగానే ఉన్నది. కానీ ప్రజలలో ధనాశ పెరిగిపోయింది. పెద్దవాళ్ళలో కూడా వంచన మోసాలు బలిసిపోయాయి. రాజుగారికి రోజు అనేక వందల ఫిర్యాదులు వస్తున్నాయి. ఫిర్యాదులు చేసేది గొప్పవాళ్లే, గొప్పవాళ్ల మీదనే. రాజుగారు తన కొలువులో ఉన్న వారిలో ఒక్కడిని కూడా నమ్మలేకుండా ఉన్నాడు. రాజుగారి కుటుంబంలో కూడా శాంతి లేదు. దివాణపు నౌకర్లందరూ దొంగలే. వాళ్ళ వెనక రాజకుటుంబంలోని వారు ఎవరో ఒకరు ఉండటము, ఆ నౌకర్లను వెనక్కి వేసుకుని వచ్చి తమలో తాము కీచులాడుకోవటము నిత్యకృత్యమైపోయింది. ఇలాంటి దుర్భర పరిస్థితిలో రాజు తమ్ముణ్ణి పిలిపించాడు. అతను రాజభవనంలోకి అడుగుపెట్టిన క్షణం నుంచి అందరి మధ్య తగాదాలు నిలిచిపోయాయి. స్నేహభావం పెరిగింది. రాజోద్యోగులు పరస్పరం ఆరోపణలు చేయటం మానేసి ఒకరినొకరు గౌరవించుకోసాగారు.
రాజుగారు తమ్ముణ్ణి గురించి పుకారుగా విన్నది అక్షరాలా నిజమైంది. అందుచేత రాజు అతన్ని తన భవనంలోనే ఉండనిచ్చి అతనితో రోజు గోష్ఠి జరుపుతూ వచ్చాడు. ఈ గోష్ఠిలో మంత్రి సామంతుల దగ్గర నుంచి అందరూ పాల్గొనేవాళ్ళు. అతను ఎవడన్న ప్రశ్న ఎవరికీ కలగలేదు. అందరూ అతనితో మాట్లాడాలని ఉత్సాహపడేవాళ్ళు. ఇప్పుడు తమ్ముడిలో చెప్పులు కుట్టేవాడి లక్షణాలు లేవు. అతని వాలకమంతా ఉన్నత రాజోద్యోగికి తగినట్టే ఉండేది. కానీ ఎందరెంత చెప్పినా అతను తన భుజం మీద పాత కంబళి మాత్రం విసర్జించలేదు. ఇది నా అసలు స్వరూపాన్ని నాకు గుర్తు చేస్తూ ఉంటుంది. రాజభవనంలో ఉన్నాం కదా అని మనం అసలు స్వరూపాన్ని మర్చిపోకూడదు అనేవాడు తమ్ముడు. ఈ మాటలతో అందరూ తృప్తి పడేవాళ్ళు. తమ్ముడు కోటలో పాగా వేశాడన్న సంగతి విని అన్నకు పట్టరాని ఈర్ష్య కలిగింది. 3-4 పిచ్చి ఆకులతో వాడికి అంత అదృష్టం పడితే బంగారు ఆకులు సంపాదించుకున్న నా గతి ఇలా ఉండటమేమిటి? నేను కూడా రాజధానికి పోయి వాడికన్నా 1000 రెట్లు రాజాదరణ పొందుతాను అని అతను భార్యతో చెప్పి ఆమెతో కూడా రాజధానికి బయలుదేరాడు. వాళ్ళు 2-3 రోజులు కాలినడకన ప్రయాణం చేసి ఒకనాటి మధ్యాహ్నం రాజధానికి కొద్ది దూరంలో ఉన్న అరణ్యంలో భోజనం చేయటానికి ఆగారు. అప్పటికి వాళ్ళు తెచ్చుకున్న ఆహారం దాదాపు అయిపోయి అడుగు బొడుగు మిగిలింది. అదే తిని ఆకలి బాధ తీర్చుకునే ప్రయత్నంలో వాళ్ళు ఉండగా అక్కడికి ఒక ఆడది నెత్తి మీద ఒక గంప పెట్టుకొని వచ్చి, ఇక్కడ బావి ఉన్నట్టున్నదే, నేను కూడా నీటి కోసమే చూస్తున్నాను అంటూ తన నెత్తి మీద గంప దింపింది. ఆ గంప నుండి కమ్మని వేడివేడి వంటకాల వాసన వస్తున్నది. అన్న అతని భార్య ఆ గంప కేసు చూస్తూ గుటకలు వేశారు. మీరు చూడబోతే మహారాజుల్లాగా ఉన్నారు. నా వంట తింటారా నాయనా? తినేటట్టయితే కావాల్సినంత ఉన్నది అన్నది ఆ గంప మనిషి. నువ్వు ఆప్యాయంగా ఇస్తానంటే తీసుకోవటానికి మాకు అభ్యంతరం లేదు. ఇచ్చేవాళ్ల కులం కన్నా మంచి మనసు ముఖ్యం అన్నాడు అన్న బెట్టుగా. ఆ ఆడమనిషి మంచి మంచి భక్ష్యాలు వాళ్ళిద్దరికీ పెట్టి గంప అడుగున ఉన్న దుత్తలో నుంచి పాయసం తీసి ఇద్దరికీ తాగటానికి ఇచ్చింది. ఆ పాయసంలో మత్తు మందు ఉన్నది. దాన్ని తాగిన కొద్దిసేపట్లోనే భార్యాభర్తలిద్దరూ ఒళ్ళు తెలియని నిద్రలో పడిపోయారు. తర్వాత ఆ దొంగ మనిషి వాళ్ళిద్దరినీ నిలువు దోపిడీ చేసేసి కట్టుబట్టలతో మిగిల్చింది. ఇంతలో అక్కడికి ఆమె కొడుకు 10 ఏళ్ల కుర్రవాడు ఒక గొంగళి తీసుకుని వచ్చాడు. ఊళ్ళో ఏం దొరికిందిరా అని తల్లి కొడుకును అడిగింది.
ఏమీ దొరకలేదమ్మా. రాజుగారి ఇంటి పక్కగా అర్ధరాత్రి వేళ పోతూ ఉంటే మేడ కిటికీ నుంచి ఈ కంబళి పడింది. ఉత్త చేతులతో రావటం దేనికని దీన్ని తెచ్చాను అన్నాడు కొడుకు. ఆడమనిషి గొంగళ్ళి పరీక్షించి, ఛీ, ఎందుకు పనికిరాదు, వీళ్ళు మనకు చాలా ఇచ్చారు, ఇది వీళ్ళు కుండని పాపం అంటూ ఆ గొంగళిని భార్యాభర్తల మీదకి వేసి కొడుకుని వెంటబెట్టుకుని గంపతో సహా తన దాన్ని తాను వెళ్ళిపోయింది. ఈ గొంగళి తమ్ముడిదే. అతనికి రాజుగారు తన సేవకుణ్ణి ఇచ్చారు. వాడు రాజసం బలిసినవాడు. ఆ గొంగళిని మీద వేసుకునే వాడి వద్ద తాను నౌకరీ చేయటం వాడికి చాలా అవమానం అనిపించింది. అందుచేత ఒక అర్ధరాత్రి తమ్ముడు నిద్రపోయేటప్పుడు వాడా గొంగళిని కిటికీ గుండా వీధిలోకి గిరవాటు వేశాడు. అడవిలో అన్నకు అర్ధరాత్రి అయ్యేదాకా మెలకువ రాలేదు. అతను నిద్రలేచి చలి వేస్తూ ఉండటం గమనించి తన మీద ఉన్న పాత కంబళీని కప్పుకొని తన భార్యను లేపాడు. తమ సొత్తంతా ఆడమనిషి కాజేసుకుపోయినట్లు వాళ్లకు తెలిసిపోయింది. పోతే పోయిందిలే పాడు సొత్తు, మనం అసలు రాజధానికని ఎందుకు బయలుదేరాము, అర్థం లేని పని. ఈ అడవిలో చూడు ఎంత ఆనందంగా ఉందో, ఇక్కడే మనం ఒక చిన్న కుటీరం వేసుకుని ఉండిపోదాము అన్నాడు భార్యతో అన్న. ఆ మాటకు భార్య సమ్మతించింది. ఇది జరిగిన మర్నాడు తెల్లవారగానే రాజు తన ఉద్యోగులందరితోనూ సభ చేసి తమ్ముణ్ణి పిలిపించాడు. అప్పటికే తమ్ముడు తన కంబళీపోయిన సంగతి గ్రహించి దానికోసం వెతకమని తన నౌకరుతో అన్నాడు. అతను ఎన్నడూ లేనిది ఈసారి నన్ను వీళ్ళెందుకు రమ్మంటున్నారు, నేనే నేరం చేసి ఉంటాను అని భయపడసాగాడు. రాజుగారికి కూడా ఈ చెప్పులు కుట్టుకునేవాణ్ణి ఇన్నాళ్ళుగా నా ఇంట ఎందుకు ఉంచుకున్నాను అన్న ఆలోచన వచ్చింది. ఆయన తన సభికులను అదే ప్రశ్న వేస్తే వాళ్ళు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేయసాగారు. ఒక్క క్షణంలో సభ కొట్లాటగా మారింది. ఈ కొట్లాట మధ్య రాజుగారు తమ్ముడి కేసు చూసి, నువ్వేమిటి వినోదం చూస్తున్నావు, పో ముందు బయటికి నడు అని గద్దించాడు. తమ్ముడు మారు మాట్లాడక కట్టుకున్న బట్టలతోనే బయటికి నడిచాడు. అతనికి తన గుడిసె గుర్తుకు వచ్చింది. అక్కడికి పోదామని బయలుదేరాడు. అతను సాయంకాలం దాకా నడిచి అరణ్యంలో అన్న ఆ పూటనే వేసుకున్న కుటీరాన్ని చేరాడు. అతనికి ఆకలి దహించుకుపోతున్నది. ఆ కుటీరంలో ఎవరో వంట చేస్తున్నారు. ఇంత తిండి తనకు కూడా పెడతారన్న ఆశతో లోపలికి అడుగుపెట్టి లోపల గురకపెట్టి నిద్రపోతున్న తన అన్నను, అతని పక్కనే కుప్పగా పడి ఉన్న తన గొంగళ్ని చూశాడు. మరొక పక్క వంట చేస్తున్న అన్న భార్య తమ్ముణ్ణి, అతను ధరించిన విలువైన బట్టల్ని చూసి ఎవరో అధికారి అనుకొని, ఆయన రోజల్లా ఇల్లు కట్టి అలసి నిద్రపోతున్నారు, లేపకండి, వంట అయిపోవచ్చింది, ఏకంగా అప్పుడే లేపవచ్చు అని చెప్పింది.
తమ్ముడు తన కంబళీ తీసుకుని మీద వేసుకున్నాడు. వెంటనే అతన్ని వేధించే ఆలోచనలన్నీ విచ్ఛిన్నమైపోయాయి. వంట పూర్తి అయింది. అన్న లేచాడు. తమ్ముణ్ణి చూసి గుర్తించి, తమ్ముడు, రాజుగారి దగ్గర ఉంటున్నావని విన్నానే, వేటకు గాని వచ్చావా అని అడిగాడు. లేదన్నా, మనకు రాజుగారు వంటి వాళ్లతో ఏం పని, మన పాత గుడిసెకు పోదామని బయలుదేరాను. నువ్వు మాత్రం ఈ అడవిలో ఎందుకు, మన ఇంటికి పోదాం పదా, మన చెప్పులు కుట్టే పని మనం చూసుకుంటూ నిశ్చింతగా ఉందాము అన్నాడు తమ్ముడు. అది మంచి ఆలోచనే, తెల్లవారుగానే పోదాం అన్నాడు అన్న. ఆ రాత్రికి అందరూ భోజనం చేసి ఆ కుటీరంలోనే పడుకొని మర్నాడు బయలుదేరి తమ పాత గుడిసెకు వెళ్ళి అక్కడ పూర్వంలాగానే చెప్పులు కుట్టుకుంటూ కలిసి బతికారు. తమ్ముడు రాజుగారి అతిథిగా చాలా కాలం ఉండి వచ్చాడని తెలిసి ఊళ్ళో వాళ్ళు వాళ్లను చాలా ఆదరంతో చూడసాగారు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.